అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ ప్రకటనపై ప్రభుత్వానికి ఉద్దేశం లేదని చెప్పేసి సంచలన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. అయితే పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఎటువంటి ప్రకటన ఇటీవల బడ్జెట్ సమావేశాల్లో రాలేదు. కనీసం ఇరవై ఏడు శాతము లేదా ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటన వస్తుంది అనుకుంటే దానికి సంబంధించి కూడా ఎటువంటి అప్డేటు లేదు. బడ్జెట్లో ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి ప్రకటనలు చేయకపోవడం ఉద్యోగుల్లో కాస్త నిరాశ అయితే ఎదురైంది. ఉద్యోగులకు పీఆర్సీ ఇచ్చే ఉద్దేశమే ఈ ప్రభుత్వానికి లేదు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Y S R C P employees and pensioners wing రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర బడ్జెట్లో ఉద్యోగులకు తీరని అన్యాయం జరిగిందని చెప్పేసి ఆయన అభిప్రాయపడ్డారు. శనివారం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు చెల్లించాల్సిన ముప్పై వేల కోట్ల బకాయిలపై బడ్జెట్లో ఎక్కడా కేటాయింపులు లేకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు. ఎన్నికలకు ముందు ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చిన హామీలపై బడ్జెట్లో ప్రస్తావన లేకపోవడం నిరాశను మిగిల్చిందని ధ్వజమెత్తారు. ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ ఇస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ కూడా పెన్షనర్లకు సుమారుగా ముప్పై వేల కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ బకాయిలను అయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వం అయితే క్లియర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయినా కూడా ఇప్పటి వరకు కూడా పే రివిజన్ కమిషన్ ఏర్పాటు చేయలేదని మండిపడ్డారు. బడ్జెట్లో పీఆర్సీ గురించి ఎక్కడా మాట్లాడలేదన్నారు. అసలు అసలు ఉద్యోగులకు పీఆర్సీ ఇచ్చే ఉద్దేశమే ఈ ప్రభుత్వానికి లేదని తెలుస్తుంది. ప్రభుత్వం రాగానే మధ్యంతర భృతి ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు దీని గురించి మాట్లాడేవారే లేరన్నారు. బడ్జెట్లో దీనికి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని తెలిపారు. గతంలో వైఎస్ జగన్ మా ప్రభుత్వం వస్తే ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చారని, అయితే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలను వర్తింపజేస్తామని హామీని నేటికీ నెరవేర్చలేదని, వాలంటీర్లను రోడ్డు మీదే పడేశారని చంద్రశేఖర్ రెడ్డి ఫైర్ అయ్యారు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రభుత్వం పీఆర్సీపై నిర్ణయం తీసుకోవాలండి. సో ఇరవై ఏడు శాతం లేదా ముప్పై శాతంతో ఐఆర్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాగే పీఆర్సీ కమిటీకి సంబంధించి కమిషనర్ నియామకం చేసి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా ప్రభుత్వం తగిన చర్యలు అయితే తీసుకోవాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.